కాకినాడ ఎల్విన్పేట సెంటినరీ ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ శత జయంతి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు చర్చ్ పాస్టర్ భాస్కర్ గెర్షోమ్, ప్రెసిడెంట్ రెయ్య రాజ్ కుమార్, సెక్రటరీ గొల్లమందల రాజేష్, ట్రెజరర్ వేమగిరి ఐజాక్ ప్రభాకర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో కెనాడియన్ బాప్టిస్ట్ ఫారిన్ మిషనరీ వారు భారతదేశంలో పలు ప్రాంతాల్లో ఈ మిషనరీ పరిచర్యలను నిర్వహిస్తూ కాకినాడ ఎల్విన్పేట విచ్చేసి పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో డిసెంబర్ ఇరవై ఆరున John Craig సెంటినరీ ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ స్థాపించడం జరిగిందని తెలిపారు. అప్పటి నుండి పేద, బడుగు, బలహీన వర్గాలకి అనేక సేవా కార్యక్రమాల్లో విద్య, వైద్యం అందించే విధంగా ఈ సంఘం పనిచేయడం జరిగిందన్నారు. అప్పుడు సుమారు నలభై ఆరు మంది సభ్యులతో ఉన్న ఆంధ్ర బాప్టిస్ట్ సంఘానికి ఇప్పుడు మూడు వందల మంది సభ్యులు ఉన్నారని తెలిపారు. ఈ శత జయంతి ఉత్సవాలకు జిల్లా నలుమూలల నుండి దాదాపు ఐదు వందల మంది ఈ వేడుకల్లో పాల్గొనడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి సీనియర్ పాస్టర్ జెఫాన్యా పీటర్ ముఖ్య ప్రసంగికులుగా వ్యవహరించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బాప్టిస్ట్ సంఘాల సభ్యులు, ఎగ్జిక్యూటివ్ సంఘ సభ్యులు శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, మీడియా మిత్రులందరికీ సెంటినరీ ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ సంఘపక్షంగా కార్యదర్శిగా నేను మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు గొల్లమందల రాజేష్. ఈ ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ యొక్క సెక్రటరీగా నేను పనిచేస్తున్నాను. ముఖ్యంగా మా సంఘం గురించి చెప్పాలంటే ఇది పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏర్పడింది. కరెక్ట్గా ఈ రోజుకి వంద సంవత్సరాలు అవుతుంది. మేమంతా కూడా ఇంతకుముందు క్రేక్ చర్చ్కి వెళ్ళేవాళ్ళం. డిఎంఎన్ ప్రస్తుతం డిఎంఎన్హెచ్ ఆఫీస్ ఎక్కడైతే బంగ్లా ఉందో ఆ ప్రాంతంలో నివాసం ఉండేవారు. అయితే ఆ క్రేక్ చర్చ్ నుంచి ఆ ఎల్విన్ దొర గారు కాకినాడ జిల్లా కలెక్టర్గా ఉన్న సమయంలో ఆయన ఈ స్థలాన్ని మాకు ఏర్పాటు చేయడం జరిగింది.
మీడియా మిత్రులందరికీ, క్రైస్తవ సమాజానికి యేసుక్రీస్తు నామములో వందనాలు. అలాగే మరి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తున్నాం. మరి ఇప్పుడు మనం ఈ మాటలు విన్నాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మరి మా ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ యొక్క శత జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. వాస్తవానికి ఇరవై ఆరో తారీఖు డిసెంబరు మరి దీన్ని ప్రారంభ దినం.
ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ ప్రభు పక్షాన వందనాలు తెలియజేస్తున్నాను. చెప్పబడిన రీతిగా పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇది స్థాపించబడి ఈ రోజుకి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము డిసెంబర్ ఇరవై ఆరుకి వంద వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో మా సంతోషంలో పాలు పంచుకుంటున్న మీ అందరికీ కూడా ప్రభు పక్షాన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ వంద సంవత్సరాలు సంఘము అనేక కష్టాలు, అనగా ఆర్థికంగా కానీ అధిక నాయకత్వం వల్ల కానీ అనేక ఇబ్బందుల వల్ల సంఘము ఇబ్బంది పడినప్పటికీ దేవాది దేవుడు మా యందు కృప చూపించి ఆర్థికంగాను, సంఖ్యాపరంగాను, క్రియాశీలతలోను, నాయకత్వంలోను అన్నిటిలోని చక్కగా మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళి విధానం మాకెంతో నచ్చింది. దేవుడికి దాన్ని బట్టి వందనాలు తెలియజేస్తున్నాము.
మీడియా మిత్రులకు ప్రభునామంలో వందనాలు తెలియజేస్తున్నాను. సెంటినరీ ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ ఎల్విన్పేట ప్రెసిడెంట్గా నా పేరు రయ్య రాజ్ కుమార్. పద్దెనిమిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం కెనేడియన్ బాప్టిస్ట్ మిషన్ వారు ఈ ప్రాంతానికి వచ్చి మరి అవనిగడ్డ నుండి సోంపేట వరకు వారు ఈ యొక్క మిషనరీ పరిచర్యలను మొదలుపెట్టారు. ఆ క్రమంలో మా సంఘాన్ని పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో స్థాపించడం జరిగింది. దీనికి మూలరాయి రెవరెండ్ జాన్ క్రేగ్ గారు వేయడం జరిగింది. కెనడియన్ బాప్టిస్ట్ మిషన్ వారు మరి విద్య, వైద్య, ఆధ్యాత్మిక సేవలను అప్పటి బడుగు బలహీన పేదవారి కొరకు ఏర్పాటు చేసి వారు ఎంతో పురోగతిని సాధించి ఈరోజు సమాజం, క్రైస్తవ సమాజం ఎంత చక్కగా మరి దేవుణ్ణి ఆరాధించుకుంటుందంటే దానికి కారణం వారు చేసినటువంటి ప్రాణత్యాగాలు.